ఆఫ్టర్ ఆల్ నువ్వో కానిస్టేబుల్ గాడివి, నువ్వేం చేయగలవు? ఎక్స్ట్రాలు చేసావనుకో తోక కత్తిరిస్తా, నువ్వు నీ అవతారం మూసుకొని వెళ్ళి పని చూసుకో. ఇవి 60 మంది పోలీసుల ముందు ఓ కానిస్టేబుల్ని సిఐ అన్న మాటలు. సాధారణంగా ఇదే పరిస్థితి మనకి వస్తే నానా యాగి చేస్తాం. ఆ విషయాన్ని మర్చిపోయే వరకు ప్రశాంతంగా ఉండలేం. కాసేపు అయ్యాక కోపం కాస్త చల్లారి తిట్టింది మన బాసే కదా అని సర్దుకుపోతాం కదూ. కానీ గొప్ప వ్యక్తులు మనంత సింపుల్ గా అస్సలు తీసుకోలేరు. అవమానించిన వాళ్ళని కాళ్ళ దగ్గరికి తెచ్చుకునేలా చేస్తారు. అదే పోలీసుల ముందు సెల్యూట్ సార్ అనేలా చేసుకుంటారు. అందుకు ఉదాహరణే ఉదయ్ కృష్ణారెడ్డి. ఇప్పుడు మనం చెప్పుకోబోయే వ్యక్తికి చిన్నప్పుడే కన్న వాళ్ళను కోల్పోయాడు. నానమ్మ కష్టపడి పెంచి పెద్ద చేసింది, మంచి చదువు చెప్పించింది. నానమ్మ కష్టాన్ని వృధా చేయకుండా అతను తొందరగానే కానిస్టేబుల్ ఉద్యోగం సాధించాడు. దాంతో మనవడు పోలీస్ ఆఫీసర్ అయ్యాడని ఆ ముసలమ్మ మురిసిపోయింది. కానీ ఆ మురిపెం మూడునాళ్ళ ముచ్చట అయింది. ఎందుకంటే ఒక సిఐ ఆ వ్యక్తిని టార్గెట్ చేసి అందరి ముందే దారుణంగా అవమానించాడు. ఎప్పుడు కనిపించినా సూటిపోటి మాటలతో దెప్పి పొడిచేవాడు. దీంతో అతను ఉద్యోగానికి రాజీనామా చేశాడు. కానీ ఆ అవమానానికి అతను కుంగిపోలేదు. ఎలాగైనా తనని తిట్టిన ఆ సిఐతోనే సెల్యూట్ కొట్టించాలనుకున్నాడు. కట్ చేస్తే ఐపీఎస్. ఎక్కడైతే అవమానం జరిగిందో అదే పోలీసుల ఎదురుగా తిట్టిన పోలీసుతోనే సెల్యూట్ సార్ అనిలా చేసుకున్నాడు. ఆ వ్యక్తి ఎవరో కాదు, ఉదయ్ కృష్ణారెడ్డి. ప్రకాశం జిల్లా సింగరాయకొండ మండలం ఊర్లపాలెనికి చెందిన ములగాని ఉదయ్ కృష్ణారెడ్డి తండ్రిది సాదాసీదా రైతు కూలి కుటుంబం. 5 ఏళ్ల వయసులో తల్లి జయమ్మ చనిపోయారు. తండ్రి శ్రీనివాసులు రెడ్డి వ్యవసాయం చేసుకుంటూ కుటుంబాన్ని వెళ్లదీశారు. నాయనమ్మ రమణమ్మ పిల్లల బాధ్యతలు చూశారు. తండ్రి ఉదయ్కు సివిల్స్ గురించి చిన్నప్పటి నుండి చెబుతూ వచ్చారు. ఇంతలో ఇంటర్ చదువుతున్న సమయంలో భరోసాగా ఉండాల్సిన తండ్రి కూడా కన్నుమూశారు. తల్లిదండ్రులిద్దరూ మరణించడంతో ఉదయ్తో పాటు అతని తమ్ముడు కూడా కుంగిపోయారు. ఆ సమయంలో ఉదయ్ని అతని సోదరునికి నానమ్మ అండగా నిలిచారు. తల్లిదండ్రుల ప్రేమను పంచుతూ వారికి చదువుపై ఫోకస్ పెట్టేలా చేశారు. పేదరికం చుట్టుముట్టిన ఉదయ్ కృష్ణారెడ్డి మాత్రం చదువును నిర్లక్ష్యం చేయలేదు. సొంతూరులోనే స్థానిక ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో చదివారాయన. సెలవుల్లో నాయనమ్మకు చేదోడుగా ఉంటూ నెల్లూరు జిల్లా కావలిలోని ప్రభుత్వ కాలేజీలో ఇంటర్మీడియట్ డిగ్రీ పూర్తి చేశారు. ఉదయ్ చదువంతా ప్రభుత్వ విద్యాలయాల్లోనే సాగింది. డిగ్రీ చివరి సంవత్సరం ఉండగానే 2012లో పోలీస్ శాఖలో కానిస్టేబుల్ గా ఎంపికయ్యారు. ఉమ్మడి ప్రకాశం జిల్లాలోని గుడ్లూరులో 4 ఏళ్లు, ఆ తర్వాత ఉలవపాడు మండలం రామాయపట్నం మైరిన్ స్టేషన్ లో కొన్నాళ్లు విధులు నిర్వహించారు. తల్లిదండ్రి లేని కుటుంబం, వృద్ధురాలైన నాయనమ్మ కూడా కూరగాయలు అమ్మే కుటుంబానికి ఆసరగా నిలుస్తోంది. అప్పుడప్పుడు నాయనమ్మతో పాటు కూరగాయలు అమ్మేవారు ఈ అన్నదమ్ములు.
ఆ కుటుంబానికి ప్రభుత్వ ఉద్యోగం అంటే కొండంత అండ. కానీ ఉదయ్లో మాత్రం ఏదో వెలితి. కానిస్టేబుల్ ఉద్యోగంతో సంతృప్తి చెందలేదాయన. తండ్రి చెప్పినట్టు ఎలాగైనా సివిల్స్ లక్ష్యాన్ని అందుకోవాలనే పట్టుదలతో ఉన్నారు. అదే సమయంలో దాదాపు 60 మంది పోలీసుల ముందు ఆ సిఐ దారుణంగా అవమానించాడు. ఎప్పుడు కనిపించినా ఇలాగే సూటిపుటి మాటలతో అతన్ని బాధించేవాడు. ఇక చేసే ఉద్యోగం మీద విరక్తి పుట్టింది ఉదయ్కి. వెంటనే కానిస్టేబుల్ ఉద్యోగానికి గుడ్ బై చెప్పేశాడు. సివిల్స్ దిశగా అడుగులు వేశారు. నానమ్మ రమణమ్మ కూరగాయలమ్మిన డబ్బుతో కుటుంబానికి ఆర్థికంగా ఇబ్బందులు రాకుండా చూశారు. ఉదయ్ చేస్తున్న ఉద్యోగాన్ని ఉన్న ఊరును వదిలేసి హైదరాబాద్ వచ్చేశాడు. అక్కడ సివిల్స్ శిక్షణ తీసుకున్నాడు. 4 ఏళ్ల పాటు కష్టపడి చదివారు. తొలి ప్రయత్నంలో ప్రిలిమ్స్ లో ఉత్తీర్ణత సాధించిన మెయిన్స్ లో వెనుదిరగాల్సి వచ్చింది. అయినా కుంగిపోకుండా మరింత కష్టపడ్డారు. ఆ తర్వాత 2 ప్రయత్నాల్లోనూ ఇంటర్వ్యూ వరకు వెళ్లి విఫలమయ్యారు ఉదయ్. ఎన్ని ఫెయిల్యూర్స్ వచ్చినా సరే నిరాశ చెందలేదాయన. తన వల్ల కాదని లక్ష్యాన్ని వదల్లేదు. నాన్న కళ, నాయనమ్మ కష్టం, అందరి ప్రోత్సాహం గుర్తు చేసుకుని మళ్లీ కష్టపడ్డానికి ముందుకెళ్లారు ఉదయ్. ఈ సంవత్సరం జరిగిన సివిల్స్ పరీక్షకు మరింత పట్టుదలతో సన్నద్ధమయ్యారు. మొత్తానికి 780 ర్యాంక్ సాధించి తన సత్తా ఏంటో చాటుకున్నారాయన. ఇప్పుడు ఉదయ్ స్ఫూర్తితో తమ్ముడు ప్రణయ్ రెడ్డి కూడా సివిల్స్ పై దృష్టి పెట్టి విజయం సాధిస్తానని చెబుతున్నారు. డిగ్రీ పూర్తి చేసిన ప్రణయ్ ప్రస్తుతం గ్రూప్ కి సిద్ధమవుతున్నారు. ఇక పేదవాళ్ళ కష్టాలను స్వయంగా చూసిన ఉదయ్ పేదవాళ్లకు అండగా ఉంటూ తన విధులను నిర్వర్తించాలని కోరుకుందాం. ఇక ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి.